అందరికీ శుభములు, వందనములు. ఉదయకాల సమయంలో మీ అందరి ముందుకు ఇలా రావడం ఎంతో సంతోషంగా ఉంది. అదే కాకుండా చిన్న ప్రార్థన చేసుకొని వాక్యం చదువుకొని. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపా కనికర సమాధానం కలిగిన గొప్ప దైవం యెహోవా, యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు, స్తోత్రాలు. దైవమా, ఈ రాత్రి దినమున యేసయ్య నామంలో మీ సన్నిధికి వస్తూ, ఈ ఉదయకాల సమయంలో ప్రభా మీ సన్నిధిలో ఉంటూ అయినా ప్రభా మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తున్నాను. ఉదయకాల సమయంలో తండ్రి మీ ఆత్మతో నింపండి, వాక్యంతో నడిపించండి ప్రభా. మరి సత్యస్వరూపి అయిన పరిశుద్ధాత్మ సహాయంతో వాక్యం చదువుకోవడానికి కృప దయచేయండి, సహాయం దయచేయండి. చదివిన వాక్యాన్ని గుర్తుంచుకోవడానికి జ్ఞాపకశక్తి దయచేయమని యేసుక్రీస్తు ఘనమైన నామంలో ప్రార్థిస్తున్నాను. సహాయం చేయమని అర్థిస్తున్నాను. అత్యున్నతుడా, అతి సుందరుడా, అతి మనోహరుడా, అతి కాంక్షణీయుడా, 10,000లో గుర్తింపదగిన నా ప్రాణప్రియుడా యేసయ్య, మీ సన్నిధికి వచ్చి మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఘనపరిచి, మిమ్మల్ని ఆరాధించడానికి ఎంత మాత్రం అర్హుని కాను. అయినప్పటికీ మీరు ఇచ్చిన ఈ కృపను బట్టి, దయను బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. యెహోవా నామం వహించిన దేవాది దేవా యేసుక్రీస్తు నామంలో మీకు స్తుతులు స్తోత్రములు. మహాదేవుడా యెహోవా యేసుక్రీస్తు నామంలో మీకు స్తుతులు స్తోత్రములు. మహత్యం గల మహాదేవ యెహోవా యేసుక్రీస్తు నామంలో మీకు స్తుతులు స్తోత్రములు. అధిక స్తోత్రం పొందదగిన యెహోవా యేసుక్రీస్తు నామంలో మీకు స్తుతులు స్తోత్రములు. సమస్త దేవతలందరికంటే మహత్యం గల మహాదేవ యెహోవా యేసుక్రీస్తు నామంలో మీకు స్తుతులు స్తోత్రములు. ఆలోచనలో గొప్పవాడా, క్రియలు చేయుటలో శక్తివంతుడా యెహోవా యేసుక్రీస్తు నామంలో మీకు స్తుతులు స్తోత్రములు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని కోటాను కోట్ల మహాదూతల చేత కొనియాడబడుచున్న దైవమా యెహోవా యేసుక్రీస్తు నామంలో మీకు స్తుతులు స్తోత్రములు. కృపా సత్య సంపూర్ణమైన దైవమా యెహోవా యేసుక్రీస్తు నామంలో మీకు స్తుతులు స్తోత్రములు. కనికర సంపన్నుడవైన దైవమా యెహోవా యేసుక్రీస్తు నామంలో మీకు స్తుతులు స్తోత్రములు. ఆకాశం ఆలకించు, భూమి చెవియొగ్గుమని చెప్తున్న దైవమా యెహోవా యేసుక్రీస్తు నామంలో మీకు స్తుతులు స్తోత్రములు. క్షమించి, ప్రేమించి, కృపచూపుచు, నీతి న్యాయములు జరిగించుచున్న దైవమా యెహోవా యేసుక్రీస్తు నామంలో మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మీ సన్నిధికి వస్తున్నాను. సహాయం చేయండి, కృప చూపండి. ఉదయకాల సమయంలో ఆత్మతో, వాక్యంతో దీవించి, ఆత్మతో అభిషేకించి మీ నామానికి మహిమ తెచ్చు. ఏదైతే పని చేస్తున్నానో ఆ పనిలో మీ కృపను, మీ దయను దయచేయమని, స్టేజ్లో మీ కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తూ, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనమని అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను పరలోకపు తండ్రి. ఆమేన్.
మహాగణుడు, మహోన్నతుడు, సర్వోన్నత స్థలములలో నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో అందరికీ శుభములు, వందనములు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి పరిశుద్ధుడైన దేవాతి దేవుని సన్నిధిలో ఆయన మరి సముఖంలో నిల్చుండటానికి ఏమాత్రం అర్హుని కాదు. అయినప్పటికీ కూడా ఆయన ఈ యొక్క స్థలంలో నిలువ చేశాడు, మోకరింపజేశాడు. అందుకు దేవుని స్తుతిస్తున్నాను. మరి ఈరోజు మనము పాఠము నిర్గమకాండము దేవా ఆకాశముల్ గతించిన నీ మాటలు గతించవు యేసయ్యా, ఆకాశముల్ గతించిన నీ మాటలు గతించవు. హల్లెలూయా. Yes Lord. హల్లెలూయా. హల్లెలూయా. క్షమించాలి. హల్లెలూయా.
యేసునాథ. రెండవ అధ్యాయం చదువుకుందాం, నిర్గమకాండము. లేవి వంశస్థుడు ఒకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహము చేసుకొనెను. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి 3 నెలలు వానిని దాచెను. తరువాత ఆమె వాని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగట మన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా వానికేమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరముగా నిలిచి ఉండెను. ఫరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను. ఆమె పనికత్తెలు ఏటి ఒడ్డున నడుచుచుండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూచి తన పనికత్తె నొకతెను పంపి దాన్ని తెప్పించి తెరచి ఆ పిల్లవాని చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూచి వాని యందు కనికరించి వీడు హెబ్రీయుల పిల్లలలో నొకడనెను. అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒకదానిని పిలుచుకొని వత్తునా అనెను. అందుకు ఫరో కుమార్తె వెళ్ళుమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చెను. ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము. ముందున్న దేవుడవయ్యా. ఓకే. ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతమిచ్చెదనని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలిచ్చి పెంచెను. ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు వచ్చి, ఫరో కుమార్తె యొద్దకు అతని తీసుకొని వచ్చెను. అతడు ఆమెకు కుమారుడాయెను. ఆమె నీటిలో నుండి ఇతన్ని తీసితినని చెప్పి అతనికి మోషే అను పేరు పెట్టెను. ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. అప్పుడు అతడు తన జనులలో ఒక హెబ్రీయుని ఒక ఐగుప్తీయుడు కొట్టగా చూచెను. అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడునూ లేకపోగా ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో వాని కప్పి పెట్టెను. మరునాడు అతడు బయట నడిచి వెళ్ళుచుండగా హెబ్రీయులైన మనుషులిద్దరూ పోట్లాడుచుండిరి. అప్పుడు అతడు అన్యాయము చేసిన వానిని చూచి, నీవేల నీ పొరుగువాని కొట్టుచున్నావని అడుగగా, అతడు, మా మీద నిన్ను అధికారిగాను తీర్పరిగాను నియమించిన వాడెవడు? నీవు ఐగుప్తీయుని చంపినట్లు నన్నును చంపెదవా, చంపవలెనని అనుకొనుచున్నావా అనెను. అందుకు మోషే నిశ్చయముగా ఈ సంగతి బయటపడెననుకొని భయపడెను. ఫరో ఆ సంగతి విని మోషేను చంపచూచెను గాని మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి మిద్యాను దేశములో నిలిచిపోయి ఒక బావి యొద్ద కూర్చుండెను. మిద్యాను యాజకునికి ఏడుగురు కుమార్తెలుండిరి. వారు వచ్చి తమ తండ్రి మందకు పెట్టుటకు నీళ్లు చేది తొట్లను నింపుచుండగా మందకాపరులు వచ్చి వారిని తోలివేసిరి. అప్పుడు మోషే లేచి వారికి సహాయము చేసి మందకు నీళ్లు పెట్టెను. వారు తమ తండ్రి అయిన రగుయేలు నొద్దకు వచ్చినప్పుడు అతడు, నేడు మీరింత త్వరగా ఎట్లు వచ్చితిరనెను. అందుకు వారు, ఐగుప్తుడొకడు మందకాపరుల చేతిలో నుండి తన కుమార్తెలతో, అతడెక్కడ? ఆ మనుష్యుని ఏల విడిచి వచ్చితిరి? భోజనమునకు అతని పిలుచుకొని రండనెను. మోషే ఆ మనుష్యునితో నివసించుటకు సమ్మతించెను. అతడు తన కుమార్తె అయిన సిప్పోరాను మోషేకిచ్చెను. ఆమె ఒక కుమారుని కనినప్పుడు మోషే, నేను అన్యదేశములో పరదేశినై యుంటిననుకొని వానికి గెర్షోము అను పేరు పెట్టెను. అలాగూ అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా, తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగులను విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను. దేవుడు వారి యందు లక్ష్యముంచెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా. యేసు ప్రభు నిన్ను పిలిచినప్పుడు నువ్వు పలుకకుందువా? యేసు ప్రభువు నిన్ను వెదకినప్పుడు దొరకకుందువా? దేవుడు తన మార్గములో, దేవుడు తన మార్గములో. ఏంది ఇట్లా కనిపించట్లేదు?
పరిశుద్ధుడైన యెహోవా ఘనమైన నామానికి నజరేయుడైన యేసయ్య నామములో మరొకసారి శుభములు వందనములు చూస్తున్న మీ అందరికీ తెలియజేస్తున్నాను. దేవాది దేవుని ఇటు సమయాన్ని బట్టి స్తుతిస్తున్నాను. అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే వాక్యం చదువుకున్నామో మనము మోషే గారిని వాళ్ళ అమ్మ కనినప్పుడు ఆ మోషే గారిని ఫరో చంపాలని చూశాడు. ఎందుకు అంటే హెబ్రీయుల మగపిల్లలందరినీ చంపాలని ఫరో ఆజ్ఞ. కానీ వాళ్ళమ్మ 3 నెలలు దాయగలిగింది, కానీ 4 నెలలు దాయలేకపోయింది. అప్పుడు ఒక జమ్ము పెట్టెలో పెట్టి వదిలేసింది. ఆ ఫరో కుమార్తె వచ్చి ఆ పిల్లోని చూసి ఆ పిల్లోని తీసుకొని అతని కొరకు మళ్ళా ఆమెనే పిలిచి వాళ్ళ అమ్మనే పిలిచి వాళ్ళ అమ్మతోనే పాలిచ్చి పెంచమని చెప్పి, పెద్దవాడైనాక మళ్ళా ఫరో కుమార్తె దగ్గర వదిలిపెట్టడం. పెద్దవాడు కాబట్టి ఇద్దరు హెబ్రీయులు కొట్లాడుతుంటే ఒకరిని ఇద్దరు హెబ్రీయులలో ఒకటిని వేరే వాళ్ళు కొడుతుండగా, మరి ఒక హెబ్రీయుని కొడుతుండగా మరి అతడు ఫరోకు సంబంధించిన వాళ్ళని ఒకతన్ని చంపడం, ఇలా చూసుకుంటూ పోతుంటే మనము చాలా అద్భుతమైన దేవుని ప్రణాళిక అని తెలుస్తుంది. ఫరో దగ్గర రాజుగా బ్రతకవలసిన మోషే గారు మిద్యాను దేశంలో ఒక గొర్రెల కాపరిగా జీవనాన్ని ప్రారంభించాడు. ఆ జీవనాన్ని ప్రారంభించిన సమయంలోనే దేవుడు ఆయనతో మాట్లాడి, ఇశ్రాయేలీయులు నాకు మొరపెడుతున్నారు, నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఇచ్చిన వాగ్దానాన్ని నేను నెరవేర్చాలి, కాబట్టి నువ్వు వెళ్ళి వారిని విడిపించు అని ఇక్కడ చెప్తున్నట్టు మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. మేము వింటున్న మీ అందరికీ జ్ఞానోదయం యేసు నామములో కలుగును గాక. ఆమేన్. మరి ఉదయకాల సమయంలో ఈ వాక్యాన్ని మన హృదయంలో, మన జీవితంలో దేవుడు భద్రపరిచి కాచి కాపాడునట్లు మన హృదయాన్ని మనం పదిలపరుచుకుందాం. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనము పరిశుద్ధులుగా ఉండంటాడు. దేవుడు నీతిమంతుడు కాబట్టి మనని నీతిమంతులుగా ఉండంటాడు. దేవుడు యథార్థపరుడు కాబట్టి మనల్ని కూడా యథార్థంగా జీవించమంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని చూస్తున్నారో, ఈ లైవ్ని చూస్తున్నారో వారందరికీ మరి ఒకసారి యేసునామములో వందనాలు చెల్లిస్తున్నాను. అంతేకాకుండా చూస్తున్న మీరు కామెంట్ చేస్తున్నారు, thank you. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా ఛానల్ని మళ్ళీ మీరు అప్గ్రేడ్ చేయండి. ఇంకా ముందు ముందుకు వెళ్ళేటట్టు మరి అప్గ్రేడ్ అవ్వాలి కాబట్టి మరి అందరికీ చేరాలి వాక్యం. ఎవరైనా సరే ఈ వాక్యాన్ని షేర్ చేసినప్పుడు మాట్లాడిన దేవుడు మాట్లాడిన ఏ ఒక్క మాట అయినా వారిని పట్టుకొని అగ్నిలో నుంచి లాగినట్లు ఒక్కరినైనా బయటికి లాగితే దేవునికి మహిమ. చదివిన నాకు, వింటున్న మీకు దేవుని ఆశీర్వాదం. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నత స్థలములలో నిత్య నివాసివైన తండ్రి యెహోవా, యేసు పరిశుద్ధమైన ఘనమైన నామంలో మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు, స్తోత్రాలు. క్షమించి ప్రేమించి కృపచూపుచు భూమిపైన నీతి న్యాయములు జరిగించుచున్న దైవమా యెహోవా, యేసుక్రీస్తు ఘనమైన నామంలో ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధికి వస్తున్నాను, సహాయం చేయండి. నిర్గమకాండము మరి 2వ అధ్యాయం చదువుకోవడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను, స్తుతులు స్తోత్రాలు యేసు నామంలో చెల్లిస్తున్నాను నాయన. ప్రభా, మరి నాకు నా హృదయాన్ని భద్రపరిచి క్లీన్ చేసి నాయన ప్రభా, చెత్త చెదర లోకంలో ఉన్న ఆలోచనలు సమస్తం తీసివేసి మీ వాక్యాన్ని హృదయంలో ఉంచండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ పరిశుద్ధమైన ఘనమైన నామములో తండ్రి, ఉదయకాల సమయంలో మరొకసారి మీ సన్నిధికి రావడానికి మీరు ఇచ్చిన మీరు చూపిన కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరు సహాయం చేయండి. ఉదయకాల సమయంలో ప్రభా, ఎంతమంది అయితే లైవ్ ప్రోగ్రాంలో ఏకీభవించారో వారందరికీ మీ కృప కావాలి, మీ ఆశీర్వాదాలు కావాలి, వారికి మారు మనసు కావాలి, సహాయం చేయండి. ఎవరైతే ఆపోజిట్గా మరి నేను కామెంట్లు పెడుతున్నారో వారిని దీవించి ఆశీర్వదించి వారికి మారు మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాను. యేసు పరిశుద్ధ నామంలో, యేసు ఘనమైన నామంలో, యేసు బలమైన నామంలో తండ్రి మీ సన్నిధికి వస్తున్నాను. సహాయం చేయమని, ఆత్మతో నింపమని, వాక్యంతో నడిపించమని యేసుక్రీస్తు ఘనమైన నామంలో ప్రార్థిస్తూ, చదివిన వాక్యం నా హృదయంలో నా జీవితంలో ఫలించలాగా మీరు కృప చూపించమని, ఆత్మతో నింపి వాక్యంతో నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని నైనా ఉదయకాల సమయంలో ఆఫీస్కి వెళ్ళి రావడానికి సహాయం దయచేయండి. ఏదైతే పని చేయాలనుకుంటున్నానో, ఏదైతే పని చేస్తున్నానో దాన్ని మీరు ఆశీర్వదించి బహుగా విస్తరింపజేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, నాతో మీరు మీతో నన్ను నడిపించమని, మీ నామానికి మహిమకరంగా అనేకులకు దీవెనకరంగా నన్ను దీవించి ఆశీర్వదించి మీ కృపలో మీ దయలో నన్ను నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని సమస్తం మీ చేతికి అప్పగిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ మిమ్మల్ని హెచ్చిస్తూ నా భార్య పిల్లలు మీ సన్నిధిలో పెడుతున్నాను. పిల్లలకు మంచి ఆరోగ్య బలం శక్తిని, ఎగ్జామ్ రాస్తున్న ప్రతి బిడ్డకు నైనా ప్రభా జ్ఞానం దయచేయండి చదివింది రాయడానికి. అలాగే నా బిడ్డ మన తండ్రి పెద్ద కుమారుడు మన ప్రణయ్ కుమార్ మరి ఎగ్జామ్ ఫస్ట్ ఇయర్ రాస్తుండగా మీ ఆలోచనలతో మన కుమారుడు మన ఎగ్జామ్ రాయడానికి పాస్ అవ్వడానికి సహాయం దయచేయండి. మంచి మెరిట్ మార్కులు రావాలి నైనా, తర్వాత మీ సేవా పరిచర్యలోకి రావాలి, సహాయం చేయండి. చిన్న కుమారుడికి జ్ఞానము జ్ఞాపశక్తి దయచేయండి. తనకు మన ఆలోచనలు మార్చండి, మీ ఆత్మతో నింపండి. యవన దశలో ఉన్న బిడ్డలిద్దరిని మీ సన్నిధిలో పెడుతున్నాను, సహాయం చేయమని అర్థిస్తూ మీకై వారిద్దరిని అప్పగించుకుంటున్నాను. సేవకుని, సేవకురాల్ని, వారి పిల్లల్ని ప్రభువా నీ సన్నిధిలో పెడుతున్నాను. యవన కాలంలో ఉన్న ఇద్దరు బిడ్డలకు మీ కృప దయచేయండి. చింటూకు మన తండ్రి హనీకి మీ సహాయం దయచేయండి. చింటూ నాయన ప్రభా మరి వివాహం జరగడానికి మీరు సహాయం చేయమని, ఈ సంవత్సరంలో యేసు నామములో మీ నామ మహిమార్థము వివాహం జరుగును గాక అని ప్రార్థిస్తూ, ఈ యొక్క చిన్న మన తండ్రినైనా మరి ప్రార్థనను దీవించి ఆశీర్వదించి మీ సన్నిధికి చేసుకొని ప్రతిఫలం ఇవ్వమని వెస్టీజ్‌లో ప్రభా, మీ కృపను బట్టి నేను ముందుకు నడవడానికి మీ జ్ఞానం దయచేయండి. ఎక్కడ వెళ్ళాలి, ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, అయినా నీతి, యథార్థత, పరిశుద్ధత అందులో ఉన్నది కాబట్టి ప్రభా, మన తండ్రి ఎవరిని మోసం చేసేది లేదు, ఎవరిని ప్రభా మన తండ్రి ఇబ్బంది పెట్టలేదు కాబట్టి మీరే సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో మన ఆయన గౌతమ్ బాలి గారిని కూడా ఆశీర్వదించి అనేకులకు దీవెనగా మార్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మీ చిత్త వారికి కూడా మారు మనసు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూస్తున్న మీ అందరికీ మరొకసారి యేసు నామములో వందనాలు. Thank you, thank you my dear friends, thank you.